South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఆ, రాజమౌళి ఎప్పుడునండి సినిమా చేస్తుండగానే నెక్స్ట్ సినిమా కాదే ఏం చేద్దాం, ఎవరితో చేద్దాం చెప్పరా అంటూ ఉంటానండి.
సార్.
ఎప్పుడూ చెప్పలేదండి. ఈ బాహుబలి రిలీజ్ అయిన తర్వాత ఏం చెప్పాడంటే మల్టీ స్టారర్ చేద్దామంటే అన్నాడు. ఒక ఊహించిన కాంబినేషన్ లేదండి. రజనీకాంత్ గారు కమల్ హాసన్ అండి, సూర్య కార్తీక్ అండి, బాలకృష్ణ గారు ఎన్టీఆర్ అండి, చిరంజీవి గారు రామ్ చరణ్ అండి, ఇట్లా రకరకాల రకరకాల రకరకాలు అన్నీ అనుకున్నానండి.
ఓహో.
ఫైనల్గా చెప్పాడు రామ్ చరణ్ ఎన్టీఆర్ అన్నాడండి.
ఆ.
ముందు ఆర్టిస్ట్ పేరు చెప్పాడు.
ఉమ్.
ఆ రీజన్ ఏంటంటే డెఫినెట్గా సూపర్ స్టార్స్ కావాలి.
ఆ.
సూపర్ స్టార్ న్యాచురల్గా సూపర్ ఎగోస్ ఉంటాయి.
ఉమ్.
అది ఒక ఏడాది నుంచి రెండేళ్ల పాటు వాళ్ళని ఎక్కడ బిగినింగ్ రోజు ఎలా ఉందో ఎండింగ్ రోజు కూడా అదే మెయింటైన్ చేయాలంటే unless he has a personal equation with them, apart from the respect what he commands in the field ఉంటే తప్ప he can't do it.
ఉమ్. um. ఉమ్. Um.
So న్యాచురల్గా రామ్ చరణ్తో మంచి సినిమా మగధీర తీశాడు. ఎన్టీఆర్తో తన ఎన్టీఆర్తో కెరీర్ స్టార్ట్ అయింది.
ఉమ్.
సో ఇద్దరితో మంచి ర్యాపో ఉంది. More than that they themselves are very good friends.
Um. Um. Um.
Public తెలియదు ఆ సంగతి అండి.
అవును అవును, తెలియదు సార్, ఈ మొన్న మొన్న తెలిసింది. అవును సార్.
అవునండి, వాళ్ళు చెప్పేదాకా తెలియదు పబ్లిక్ అండి, బట్ ఆబ్వియస్లీ he knows అండి.
ఉమ్, ఉమ్, సార్.
సో అది that's the main factor అనమాట. మల్టీ స్టార్ చేయాలంటే ముందు వాళ్ళతో సైలింగ్ స్మూత్గా ఉంటుంది నాకు
ఉమ్.
అని చెప్పి they the two guys అని చెప్పండి, దాని మీద స్టార్ట్ అయింది అనమాట అండి.
ఉమ్, ఉమ్.
బిగినింగ్లో ఇంకో కండిషన్ ఏం పెట్టుకున్నామంటే కొలతలతో కథ రాయొద్దు.
ఉమ్.
మీరు చూసే ఉంటారు లేదో కానీ రాఘవేంద్రరావు గారిది ఇద్దరు దొంగలు అనుకుంటాను, కృష్ణ గారు శోభన్ బాబు చేశారు.
ఉమ్. ఉమ్.
దాంట్లో కరెక్ట్గా వాళ్ళు వాళ్ళ అసోసియేషన్ చెప్పేవారండి.
ఆ.
ఎయిటీ దగ్గర అడుగు రెండు ఫ్రేములు అంటే ఇక్కడ కూడా అడుగు రెండు ఫ్రేములే, అక్కడ రెండు పంచులు అంటే ఇక్కడ రెండు పంచులు అండి.
ఆ. ఆ. అలా ఉండేది సార్.
అలాగే తీశారండి.
ఆ.
ఇప్పుడు చూస్తే కొంచెం అది
ఉమ్.
నవ్వులాట కింద ఉంటుందండి.
అవును అవును sir.
So first part of course you have to keep the factor that they are super stars. వాళ్ళ తాలూకు ఇమేజ్ అక్కడ దెబ్బ తినకూడదు, ఆన్ the other hand దాన్ని ఎన్హాన్స్ చేసి ఉండాలి.
ఉమ్.
అలాగే అని చెప్పండి ప్రతిసారి కూడా అతను ఏదైనా అంటే ఏదో కౌంటర్ అనాలి, అసలు మా ఫార్ములా తీసేద్దాం.
ఉమ్.
Let the story dominate, the story should be so good, they must become an integral part of the story.
um. ఉమ్, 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 ఉమ్.
అర్థమవుతుంది కదండి.
అవును.
వాళ్ళతో వాళ్ళ కోసం స్టోరీ రాస్తున్నాం, వాళ్ళ చుట్టూ స్టోరీ రాస్తున్నాం. At the same time the story should be so so good.
ఉమ్.
వాళ్ళ దాంట్లో పాత్రలు దాంట్లో ఒదిగిపోవాలి తప్ప కనిపించకూడదండి.
వాళ్ళు విడిగా కనిపించడం కంటే. ఆ, ఆ.
ఇన్ఫ్యాక్ట్ నాకు సినిమా చూసిన తర్వాత కూడా నాకు అదే అనిపించిందండి.
మ్మ్.
అంటే లైక్ ఎలాగ అనిపించింది అంటే, సో ప్రతిసారి used to wonder how it is happening.
మ్మ్, మ్మ్, మ్మ్.
అంటే ముందు ఈ బిల్డ్ బిల్డప్ మామూలుగా రజనీకాంత్ గారు స్క్రీన్ మీదకి వచ్చారనుకోండి, సూపర్ స్టార్ ఎస్యూపిఏఆర్ ఎస్ అక్షరాలు పడతాయి కదండి మ్యూజిక్ పడి, అవి లేవండి.
అవునవును అవు- అవును అవును మ్మ్.
యాక్చువల్గా హీరో కావాల్సిన ఎలివేషన్ అంతా ఉందో దాంట్లోనూ, బట్ అది లేదన్నమాట అండి.
మ్మ్.
నాకు సినిమా చూసి ప్రతిసారి నాకు ఏమనిపించిందంటే, వీళ్ళు సూపర్ స్టార్సే కదా, ఏంటి ఇట్లా ఉన్నా దీంట్లో ఒదిగిపోయారు ఏంటంటే, నాకు ఒక విజన్ కనిపిస్తూ ఉండేదండి.
సార్.
చిరంజీవి గారి దగ్గర రామ్ చరణ్ పక్కన ఉన్నాడు అనుకోండి, what will his behaviour?
మ్మ్. మ్మ్.
తండ్రి పట్ల గౌరవం, వినయం. So at the same time father knows that is super star, he himself is that is super star.
మ్మ్.
అలా ఎన్టీఆర్ గారు హరికృష్ణ గారు పక్కన ఉన్నారనుకోండి, ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది?
మ్మ్.
That's the same body language I have seen in the movie.
అబ్బా.
They have నాకు అనిపించిందండి. I never talk to them. Cinema చూసిన తర్వాత that's the respect they give to the story. Maybe ఇండైరెక్ట్గా that the confidence ఆ trust they kept in the director. Respect అనండి, the trust they kept in the director.
Kept the director.
Yes, ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఎక్కడ తేడా చేయడు, we can trust him. So I could see it throughout the movie and from beginning to end.
Sir, ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాను, ఏం అనుకోకపోతే. మీరు ప్రమోషన్స్లో ఎందుకు సార్ కనిపించట్లేదు? ఆ, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి దీనికి అసలు ఇంత పెద్ద ప్రాజెక్ట్కి మూలమే కథ. మీరు కనిపించట్లేదనే ఒక విషయం చిన్న, అంటే వివాదం అని కాదు కానీ, బట్
దాంట్లో పెద్ద వివాదం విషయం కూడా లేదండి.
Sir.
President Kennedy, American president Kennedy గారు ఒక సేయింగ్ చేశారండి, చెప్పారు. నాకు చాలా ఇష్టమైన సేయింగ్ అండి అది. Think not what the nation has done to you, think what you can do to the nation. దేశం నీకేం చేసిన ఎప్పుడు అనుకోవద్దు, దేశాన్ని నువ్వేం చేసావు. ఈ సినిమా కథ రాసినందుకు they paid me money, I'm getting fame. దీన్ని నేనేం చేయాలని ఆలోచించాలి తప్ప దాంట్లో ప్రమోషన్ కనిపించానా లేదా అన్నది సెకండరీ ఫ్యాక్టర్ అండి. మీకు ఇంకో సామ్యం చెప్తాను. ఒక బిల్డర్ ఒక ఇల్లు కడతాడండి. ఇల్లు కట్టేటప్పుడు select the best painter, best masonry, best wood work అన్నీ బెస్ట్ చేసుకుంటాడండి. కానీ అమ్మేటప్పుడు పలానా వాడు కట్టాడంటే పలానా చేస్తే చెప్పడు కదా, మొత్తం ఇల్లు చూపిస్తాడండి, అంతే కదండి. సో సినిమా తయారు చేయడం ఒక పద్ధతి అండి, ఒక ఫేజ్ అండి. ఆ ఫేజ్లో ప్రతి ఈ స్టెప్లో నేను ఉన్నానండి. అంటే కథ అనుకున్న దగ్గర నుంచి, అఫ్కోర్స్ కథ నా దగ్గర స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆర్టిస్టులు ఎలా అనుకుంటున్నాం, ఏ చిన్న చిన్న సలహాలండి. ఆ తర్వాత ఏదైనా సెట్ ఇంపార్టెంట్ సీన్స్ ఉంటే తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఏదైనా తోస్తే చెప్పేవాడు. రష్ ఎప్పుడప్పుడు చూపించాడండి, ఎడిటింగ్ కూడా చూపించి ఏమైనా సలహాలు అడుగుతాడండి, ఏమైనా చెప్తారని చెప్పని. Final copy work everything is there. Once the product is there, then the marketing steps in.
Right.
The marketing team thinks that my presence would help in the marketing, definitely would have asked me.
Right right right.
అంత తప్పించి దాంట్లో ఇంకేమీ సబ్టెక్స్ట్లు ఏమి లేవండి దాంట్లోనండి.
అంతే ఏం లేవు. కానీ అంటే ఇక్కడ మీకు సందర్భం వచ్చింది కాబట్టి సార్, మీ అబ్బాయికి మీరు సినిమా కథ రాయడానికి బయట కథ రాయడానికి వ్యత్యాసం ఉందా? రెండు మీకు జస్ట్ మీ క్రాఫ్ట్ మీరు బయట పెడుతున్నారంటారా సార్?
అంటే బయట వాళ్ళు తిట్టుకోవటానికి ఉంటుందండి, ఇంటి తిట్టుకోవటానికి ఉంటుంది, అదొకటే తేడా అండి.
<laughs> ఓకే ఓకే సార్. ఎలా సార్, చిన్న ఉదాహరణ కూడా ఇస్తే మేము ఇంకా సంతోషపడతాము.
I can't use cuss words అండి.
బయట రైట్ రైట్ రైట్. బయట వాళ్ళని తిట్టుకోవచ్చా సార్? తిట్టుకోలేమా? తిట్టుకో
అంటే మీకు తెలుసు యూజువల్గా ఏం తిట్లు వస్తాయో తెలుసు కదా, మీకు నోట ఉంటాను, అది దాంట్లో నేనే ఉంటాను.
అవునవును అవునవునవును క్షమించాలి. అర్థమైంది సార్, అర్థమైంది. అంటే టఫ్ టాస్క్ మాస్టర్ కదా సార్ రాజమౌళి గారు. అంటే the more and more we hear about him, ఆయన పర్ఫెక్షన్కి ఆయన తపన.
అలా కదండి, అలా కదండి, it's it's not tough అండి. టఫ్ ఎప్పుడు అవుతుందంటేనండి, ఒక అన్డైజెస్టబుల్ ఐటమ్ ఇచ్చి దాని కథలో పెట్టమన్నాడు అనుకోండి, the matter becomes tough. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కథ మీద ఎంతో మీకు ఐడియా ఉంది కదా, అల్లూరి సీతారామరాజు కొమరం భీం జీవితాల మీద ఆధారపడి తీసినటువంటి కథ.
కొమరం భీమ్.
దీంట్లో అర్జెంట్ ఆ దేవేంద్రుడు ప్రత్యక్ష అయ్యండి నాన్నగారు అని చెప్పి అన్నాడు అనుకోండి, అలాంటి కండిషన్ అడిగాడు అనుకోండి, that becomes a tough job.
అదే అవును,
మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది సార్. అంటే అలా ఇది ఇది లాజిక్కి లేదు పరిధికి అందని విషయం ఏమన్నా చెప్తే.
అదండి. అంటే కొన్ని కొన్ని చోట్ల అట్లాంటివి అంటే I don't want to mention any directors or producers name, కొన్ని కొన్నిసార్లు అట్లాంటివి అడుగుతూ ఉంటారంటండి. అవి అసలు ఎట్టి పరిస్థితుల్లో అవి పొసగవండి. అదర్వైజ్ ఎట్లాంటిదంటే అండి, ఫీలింగ్ లేపే క్రాస్ వర్డ్ అండి. ఒకసారి ఆన్సర్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, but answer is there, you have to crack your mind అంతేనండి. ఆ టఫ్నెస్ తప్ప crossword puzzle puzzle fill up చేస్తే వచ్చి ఏ టఫ్నెస్ ఫీల్ అవుతామో ఆ టఫ్నెస్ అంత మించి ఎప్పుడు ఫీల్ అవునండి.
బట్ అలా చూసుకుంటే సార్ బాహుబలి పూర్తి ఫ్యాంటసీ. ఆ ఫ్యాంటసీలో ఏముంది అక్కడ?
అంటే fantasy in this sense totally created. I mean I mean fantasy అంటే not supernatural thing, it's it's I can call fiction.
Created, అదే okay, but not super. కాబట్టి ఆ ఫిక్షన్లో మీరు జలపాతాల్లోంచి పాలు ప్రవహించినా ఎవరు ప్రశ్నించరు.
అవును
కానీ ఇక్కడ ఒక వాస్తవ క్యారెక్టర్లు, అది కూడా దేశభక్తి అనే ఒక సజీవ ఎమోషన్ని మీరు ఎలా కలిపారు సార్ కథలో?
అవును.
ఇది యథార్థం అనుకోవాలా, కాల్పనిక యథార్థం అనుకోవాలా?
అంటే మన సినిమా చూడటానికి వచ్చేవాళ్ళే మనం కొంచెం బుర్ర ఇంట్లో పెట్టి సగటు ప్రేక్షకుడు అండి, బుర్రను పక్కన పెట్టి he comes to get engrossed in the movie.
Right.
అది నవ్వనివ్వండి, ఎమోషన్ అవనివ్వండి, ఒక అందమైన పాట అవనివ్వండి, ఇంకోటి రొమాన్స్ అవనివ్వండి, gets engrossed in the movie. మనం ఎప్పుడు కూడా సినిమాకి వచ్చేప్పుడు అండి, ప్రస్తుతం మన సపోజ్ గాంధీ గారు ఉన్నారండి, we know Gandhi గారు has his own setbacks, but సినిమాలో మనం want to see him larger than life, అంతే కదండి.
అవును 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 sir.
But we know Alluri Sitaramaraju గారు, కొమరం భీమ్ గారు, we know what they are. But అది చూడటానికి మనం ఇష్టపడమండి స్క్రీన్ మీద అండి. ఒక దెబ్బ కొడితే వంద మంది ఎగిరిపోవాలి అన్నీ చూడాలి చూడాలని కోరికతోనే వస్తాం, అది సాటిస్ఫై చేయాలండి.
అనే చూస్తాం. అవును.
ఎందుకంటే మళ్ళీ తిరిగి మనం రివర్స్ ఇంజనీరింగ్ చేసే దాన్ని అలాంటి ఆయన గొప్ప ఆయన దేశం కోసం త్యాగం చేశారు, అది ఇన్స్పిరేషన్ మనం కూడా తీసుకోవాలి.
ఆ దేశం కోసం మనం కూడా ఏదో చేయాలి అనేటువంటి ఒక
Please take your time. రైట్ సార్.
దేశభక్తి రగిల్చాలి ప్రజల్లోనండి. మన సినిమా ఎంతో కొంత సినిమా చూసేవాడిని వాళ్ళ తాలూకు మానసిక ఎలివేట్ చేయాలండి.
రైట్.
అది ఏ యాంగిల్ అవనండి, ఒక త్యాగం అవనివ్వండి, ఒక ప్రేమ అవనివ్వండి, దేశభక్తి అవనివ్వండి, అంతే తప్ప అండి చెడగొట్టే సినిమా ఎట్టి పరిస్థితుల్లో కాకూడదండి.
అది
That we believe hundred percent అండి.
person believed. But sir, while creating the characters, please continue to sir.
పర్లేదు.
While create ఈ ఈ పాత్రల్ని సృష్టిస్తున్నప్పుడు వీళ్ళు నిజంగా ఇలా ఉండుంటారని రీసెర్చ్ చేసి వీళ్ళ వీళ్ళ హావభావాలు, వీళ్ళ నడవడికలు, వాళ్ళ కోసం రాసిన కొమరం భీం పాట
అంటే ఒక ఒక విషయం అండి, ఒక విషయం రీసెర్చ్ చేయడానికి there is no matter on them available.
matter on them. Right.
Especially ఇంకా అల్లూరి సీతారామరాజు గారి మీద కొంచెం తప్ప కొమరం భీం చాలా స్కాంటీగా ఉంటుందండి, చాలా స్కాంటీగా ఉంటుంది.
అవును అవును అవును.
అది అది మనకు అక్కర్లేదండి.
ఉమ్,
బట్ కొమరం భీం అన్న పేరులోనే ఒక సౌండ్ ఉందండి.
ఉమ్,
చరిత్ర తెలియని వారు కూడా ఈ నైజాంలో నైజాం తాలూకు దురాగత ఎదురుగా పోరాడిన వీ ఒక యోధుడు, ఒక వీరుడు అని ఉందండి.
ఉమ్, ఉమ్.
ఆ ఇమేజ్ని ఇంకో వంద రెట్లు పెంచాలి మనం అండి.
అవును అవును సార్.